నమస్కారం, నా పేరు వంశీకృష్ణ. మాది మల్లాపూర్ విలేజ్, ధర్మారం మండలం, పెద్దపల్లి జిల్లా. ఆగస్ట్ 22వ తేదీ నాడు మా బాబాయ్, మా చిన్నాయన అయిన కందం నారాయణ గారు కరెంట్ షాక్ వల్ల మరణించారు. ఆ కరెంట్ షాక్ కావాలని ఎవరో పెట్టారు, వారిని చంపడానికి పెట్టారు. ఆ రోజు మేము ఆ కార్యక్రమంలో మా చుట్టాలందరం కలిసి పాల్గొనడం జరిగింది. అన్ని కార్యక్రమం దగ్గర నుండి చూసుకున్నాం మేము. మరుసటి రోజు ధర్మారం పోలీస్ స్టేషన్ కు విచారణ కోసం, ఆ కేసు డీటెయిల్ కోసం రమ్మన్నారు. వెళ్ళగా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి, పెద్దపల్లి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి నోటికి వచ్చిన మాటలు తిడుతూ మీరే చేశారు, ఒప్పుకోకపోతే థర్డ్ డిగ్రీ వాడతామని బెదిరించారు. అది ఆగస్టు 23వ రోజు. చేయలేదని మేము అంగీకరించమని మేము చెప్పాము. తెలుపగా మమ్మల్ని ఆ రోజు సాయంత్రం వదిలిపెట్టారు. మళ్ళీ తర్వాత పిలవలేదు. మళ్ళీ తర్వాత అక్టోబర్ 13వ రోజు మమ్మల్ని మళ్ళీ ఎస్ఐ సార్ పిలిపించారు. మళ్ళీ సేమ్ ఇదే విధంగా ఒక చేయని నేరాన్ని ఒప్పుకోమని, అంగీకరిస్తే కేవలం 10 రోజుల్లోనే బయటకు వచ్చే ఆప్షన్ ఇస్తానని చెప్తున్నారు. బలవంతంగా మమ్మల్ని చేయని నేరం ఒప్పుకోమని ఎస్ఐ సార్ మరియు సిఐ సార్ చాలా రకాలుగా వేధిస్తున్నారు. మా ఇంట్లో ఆడవాళ్ళని అనేక రకాల మాటలు అంటున్నారు. మానసికంగా మమ్మల్ని చాలా అంటే చాలా బాధపెడుతున్నారు. 13 తారీఖు అయిపోయిన తర్వాత అక్టోబర్ 28వ రోజు మళ్ళీ ధర్మారం పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. అక్కడ సిఐ సార్ వచ్చారు రమ్మని ఎస్ఐ గారు తెలుపగా మేము వెళ్ళాము. వెళ్ళిన వెంటనే 10 నిమిషాల తర్వాత సిఐ సార్, ఎస్ఐ సార్ వచ్చి కానిస్టేబుల్ నా చేతిని హోల్డ్ చేసి పట్టుకున్నారు. నాతో బట్టలు పూర్తిగా విప్పించి చాలా దారుణంగా కొట్టారు లాఠీతో. అది మా తండ్రి ముందే జరిగింది. మా తండ్రికి సిఐ సార్ చెప్తారు, నీ కొడుకు జీవితంలో సంసారానికి పనికిరాడు, అంతా కొడతాం, ఎందుకు పనికిరాడు నీ కొడుకు, నీకు ఉన్న ఇంకొక కొడుకును కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేస్తామని నన్ను చాలా దారుణంగా కొట్టి చాలా బూతులు వాడుతూ చేయని నేరాన్ని ఒప్పుకోమని చాలా ఫోర్స్ చేశారు. అయినా సరే ఒప్పుకోకపోయినా సరే ఎట్లా అయినా మేము కేసు పెడతాం, మేము జైలు పంపుతామని బెదిరించారు. సరే సార్ పంపండి సార్ అని మేము అన్నాము. ఆడైన స్థలం పక్కకు మా మామిడి తోట ఉంటది, అక్కడికి తీసుకెళ్లి అక్కడ ఒక ఫేక్ ఎవిడెన్స్, ఏ ఏ వస్తువులు అయితే వాడారో మా బాబాయ్ని చంపడానికి ఎలాంటి వైర్లు అయితే వాడారో అలాంటి వైర్లనే ఒక మా తోటలో ఉన్న ఒక మామిడి చెట్టు పైన పెట్టి నార్మల్ గా తీసుకెళ్లి అక్కడ కవర్ దొరికినట్టు క్రియేట్ చేసి దాంట్లో నుంచి ఆ వైర్ను తీసి మా ముందు పెట్టి అందరితో ఫోటో తీసుకొని, మరియు అక్కడ ఇద్దరు వ్యక్తులు రమ్మన్నారు. వాళ్ళు సెక్రటరీ, గ్రామానికి సంబంధించిన సెక్రటరీస్ అంట. వాళ్ళు ఏ గ్రామానికి చెందినో తెలియదు. వాళ్ళతో షూరిటీ సంతకం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మళ్ళీ ఒక అరగంట సేపు అందులో ఉంచి, తర్వాత మళ్ళీ నంది మేడారానికి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని రిపోర్ట్ రాయించారు. ఇక మమ్మల్ని ఎవరు కాపాడలేరు, మీరు రిమాండ్ పోవడం తప్పదంటూ మమ్మల్ని చాలా అంటే చాలా బాధ పెట్టారు. ఆ తర్వాత రోజు మళ్ళీ ఏమైందో తెలియదు, వాళ్ళకి ఏమనిపించిందో తెలియదు. మళ్ళీ ఆ రోజు 29వ తారీఖు రోజు రాత్రి నన్ను మా వాళ్ళకి అప్పచెప్పగా, నేను నా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, నన్ను కొట్టారని మా వాళ్ళకి చెప్పగా, నన్ను కరీంనగర్లోని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లి ఎక్స్రేస్ తీపిచ్చి డాక్టర్కి చూపెట్టారు. చూపెట్టగా వాళ్ళు దానికి తగిన ఇంజెక్షన్ ఇచ్చి, పెయిన్ కిల్లర్స్ ఇచ్చి నన్ను రెస్ట్ తీసుకోమని చెప్పారు. నాకు నా జీవితం మీద అసలు ఆసక్తి లేకుండా చేశారు. నాకు చాలా భయంగా ఉంది. అసలు నాకు జీవితం ఉండదో ఉండదో అర్థం అవ్వట్లేదు. ఇదే విషయాన్ని నా తల్లితో అనగా తను మీ బతుకులు నాశనం అయితే నేను చూసుకుంటే ఎలా ఉండాలి, మీకంటే ముందు నేను చచ్చిపోతా అని బాధపడుతున్నారు. ప్రభుత్వం మరియు పోలీస్ డిపార్ట్మెంట్ చనిపోయిన మా బాబాయికి మరియు నాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ధర్మారం పోలీస్ స్టేషన్ ఎస్ఐ, అట్లానే పెద్దపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ థర్డ్ డిగ్రీ బాధితులైనటువంటి గంధం వంశీకృష్ణ అండ్ గంధం వంశీల పట్ల పోలీసులు వ్యవహరించినటువంటి తీరును మేము కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన పేరుతోని ప్రభుత్వాన్ని నడిపిస్తుంది. మరి ప్రజాపాలనలో ఇలాంటి పోలీసుల యొక్క అరాచకాలు, అరాచకమైనటువంటి రాజ్యాన్ని నడిపించేటటువంటి విధానాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీస్ స్టేషన్లకు పిలిపించి విచారణలో భాగంగా కావాల్సినటువంటి అంశాలను అడగకుండా, ఏదైతే బాధల్లో ఉన్నటువంటి వ్యక్తుల కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తుల నుంచే మీరు నేరం ఒప్పుకోవాలని చెప్పి, నేరం ఒప్పుకోకపోతే వాళ్ళపైన థర్డ్ డిగ్రీని ప్రయోగించి విచక్షణ రహితంగా పోలీసులు అసభ్యకరమైనటువంటి మాటలతోని వేధింపులు చేస్తూ రాత్రిపూట పోలీస్ స్టేషన్లోనే చట్టవిరుద్ధంగా ఉంచుకొని ఇద్దరి వ్యక్తుల్ని పోలీసుల యొక్క కంట్రోల్లో అత్యంత బాధాకరంగా తన బట్టలు విడిచి శరీరం పైన నలుగురు పోలీసులు కూర్చొని లాఠీ దెబ్బలతోని అరికాల పైన కొట్టడం అనేటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. తక్షణమే ధర్మారం ఎస్ఐ గారిని, అట్లానే పెద్దపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ని సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.